మంత్రులకు హనీమూన్ సమయం ముగిసిందని, ఇక శాఖాపరమైన అంశాలపై పట్టు సాధించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు హితబోధ చేశారు. మంత్రివర్గ సమావేశం ముగిసిన తర్వాత రాజకీయ అంశాలపై జరిగిన చర్చలో మంత్రులకు సీఎం దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని సూచించారు. అధికారులు చెప్పేవన్నీ గుడ్డిగా నమ్మి బహిరంగ ప్రకటనలు చేయొద్దని, వాస్తవ పరిస్థితులను బేరీజు వేసుకుని మాట్లాడాలని గీతోపదేశం చేశారు. ఇటీవల ఒకరిద్దరు మంత్రులు గుడ్డిగా అధికారులు ఇచ్చిన తప్పులు సరిచేసుకోకుండా బహిరంగ ప్రకటన చేశారంటూ ఉదహరించారు. పర్యాటక, స్పోర్ట్స్ విధానాల్లో స్థానిక ప్రతిభను ప్రోత్సహించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభిప్రాయపడగా, ఇప్పటికే వివిధ పాఠశాలల్లో ఆ దిశగా చర్యలు చేపట్టామని మంత్రి లోకేష్ తెలిపారు. మన సంస్కృతి సంప్రదాయాలు పెంపొందించేలా పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేయాలని పవన్ సూచించారు. రేషన్ బియ్యం అక్రమార్కులపై పీడీ యాక్ట్ తరహాలో కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఆమోదించిన పరిశ్రమలు తక్షణం గ్రౌండ్ అయ్యేలా చూడాలని అభిప్రాయపడ్డారు. అసెంబ్లీలో సభ్యుల సంఖ్య తగ్గకుండా వచ్చే 2 రోజులు చూసుకోవాలని సీఎం ఆదేశించారు.